ఇక ఈరోజు డేటు 5వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, అలాగే కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు రిజల్ట్ కూడా ఒక 10 రోజుల్లో, 10-15 రోజుల్లో రిజల్ట్ కూడా తెలిసిపోతుంది. ఒకసారి వాడండి, నచ్చకపోతే 10 మందికి చెప్పండి. చాలామంది కాల్ చేస్తున్నారు, కాస్ట్ ఎంత, ఎలా వాడాలి అని. అన్నీ చెప్తున్నాం కానీ ఎవరైతే ఆర్డర్ పెట్టుకోలేదు. నా కాస్ట్ వచ్చి తక్షణ 350 రూపాయలు, నందక వచ్చి 650 రూపాయలు, టపాకా 300, భూవరం 650 రూపాయలు. ఇవి ఎకరాకు వచ్చి 2 లీటర్లు వేసుకోవాలి. ఇంకా మీకు క్లియర్గా కావాలంటే ఒకసారి కాల్ చేసి అడగండి, పర్లేదు. కోలార్ మార్కెట్లో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం 250 రూపాయలు ఒక టాప్ రేటు. ఇంకొకరు చెప్పిన విషయం ఏమంటే 300 కూడా ఒక చిన్న ఐటెం పడిందినా అని టాప్ రేట్ అయితే పడడం జరిగిందని చెప్పారు. మొత్తానికి చిన్న ఐటమ్ పెద్ద ఐటమ్ 300 టాప్ రేట్ అయితే పడింది. యావరేజ్ మార్కెట్ అంతా 50 రూపాయల నుంచి 220, 230 వరకు అయితే కోలార్ మార్కెట్ జరిగింది. ఇక కలకడ చూసుకుంటే ఇక్కడ 220 రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. యావరేజ్ అంతా 30-40 రూపాయల నుంచి ప్రారంభమై 200 వరకు అయితే కలకడలో మార్కెట్ యావరేజ్గా పడింది. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.